అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు నలుగురికి ఉరిశిక్ష. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మత విశ్వాసాలు దెబ్బతీసేలా వ్యవహరించిన, ఆ తరహాలో మాట్లాడిన, చివరకు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా అదో పెద్ద నేరంగా మారుతుంది. తాజాగా అలాంటి పనులకు పాల్పడిన నలుగురికి మరణశిక్ష విధిస్తూ అక్కడ న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఇంతకు వారు చేసిన ఘోరమైన నేరం ఏమిటంటే, మహమ్మద్ ప్రవక్తను, ఆయన భార్యలను తప్పు పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇలాంటి చేష్టలకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకున్న అక్కడి పోలీసులు వారిపై తీవ్ర నేరారోపణలు చేశారు. దీనిపై విచారించిన న్యాయస్థానం తాజాగా నలుగురికి మరణశిక్ష విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, కొందరికి 80 ఏళ్ళు జైలు శిక్ష, 52 లక్షల జరిమానాతో పాటు ఇతర తీవ్ర శిక్షల్ని విధించింది లాహోర్ కోర్టు. నిందితులు మహమ్మద్ ప్రవక్తను, ఆయన భార్యల్ని, సహచరులను నిందిస్తూ 4 వేర్వేరు ఐడీల నుంచి పోస్టులు పెట్టిన వైనం నిరూపితమైంది. పాకిస్తాన్లో దైవాన్ని, మతాన్ని దూషిస్తే తీవ్రమైన శిక్షలు విధించేలా కఠిన చట్టాలు ఉన్నాయి. ఇంతలా మతానికి ప్రాధాన్యతను ఇచ్చే దేశంలో మతపరంగా మైనార్టీలను, ఇస్లామేతర వర్గాలను చెందిన వారిని మాత్రం తీవ్రంగా వేధింపులకు గురి చేయటం, చట్టాన్ని దుర్వినియోగం చేయటం లాంటివి చేస్తున్నారంటూ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ గతంలోనే ఆరోపించిన సంగతి తెలిసిందే. Thank for watching friends.